మిత్రుడు మధుసూదన రెడ్డి, ఆయన నేను ఇద్దరం కలిసి ప్రాణాలకు తెగించి ఈ ఎన్ని రోజులు ఇట్లా చంపుకుంటాం, నక్సలైట్లు మనం చంపి మన ఎన్కౌంటర్లో వాళ్ళు చనిపోయి, లేకపోతే వాళ్ళ అమాయకులను చంపి ఎన్ని రోజులు ఈ మారణం అని తుపాకులు పక్కకు పెట్టి మా భార్య పిల్లలకు చెప్పకుండా ఒక టాటా ఇండికా కారు వేసుకొని మానాల అడవుల్లోకి, కాకులు దూరని కారడవులు, చీమలు దూరని చిట్టడవులు, మానాల అడవుల్లోకి పోయి వంద మంది నక్సలైట్లతో చర్చలు జరిపి సాయుధంగా వాళ్ళను జనజీవన స్రవంతిలో కలిపిన మిత్రులారా. వాళ్ళను చూసి ఎంతో మంది నక్సలైట్ సోదరులు, మిలిటెంట్లు, అమ్మో మనకి ఈ ప్రవీణ్ కుమార్ వెంబడి పోతే ప్రాణాలు దక్కుతాయి, మన కుటుంబాలు బాగుంటాయి అని చెప్పి వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వేల మంది మిలిటెంట్లందరినీ కూడా వాళ్ళ మీదున్న షీట్లను, కేసులన్నీ కూడా దగ్ధం చేసి ప్రభుత్వ పర్మిషన్ తోని వాళ్ళందరినీ కూడా జనజీవన స్రవంతిలో కలిపితే ఈ రోజు చాలా బాగా వాళ్ళందరూ కూడా బతుకుతా ఉన్నారు మిత్రులారా. కానీ అప్పటికి కూడా సంతృప్తి లేదు. నేను ఏ పేద వర్గాల నుంచి వచ్చిందో ఆ పేద వర్గాల ప్రజలు ఇప్పటికీ పారిశుద్ధ్య కార్మికులుగా, రైతు కూలీలుగా, చిన్న చిన్న లారీల్లో క్లీనర్లుగా, లేకపోతే ఇంకేదో పళ్ళముక్కునే విధంగా వాళ్ళు అట్లనే బతుకుతున్నారు తప్ప వాళ్ళ జీవితాల్లో నిజంగా వెలుగు లేదు. రేకుల షెడ్లలో, కొట్టాల్లో బతుకుతున్నారు, నిరక్షరాస్యులుగా బతుకుతున్నారని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పర్మిషన్ తోని నేను గురుకుల పాఠశాలల్లో సెక్రటరీగా చేరిన మిత్రులారా. నేను అంతకు ముందు మరి ప్రపంచంలో అత్యంత కుబేరుడైన బిల్ గేట్స్, అత్యంత కుబేరుడైన బిల్ గేట్స్, అదేవిధంగా మార్క్ జుకర్బర్గ్, అమెరికా ఒకప్పటి అధ్యక్షుడు బారాక్ ఒబామా ఏ కాలేజీలో చదివిండో అదే కాలేజీలో ఇదే నడిగడ్డ బిడ్డ చదివే అవకాశం వచ్చింది మిత్రులారా. నేను గొప్పలు చెప్పడం కాదు, కానీ నేను ఎందుకు గురుకుల పాఠశాలకు వచ్చినా అంటే నాకు ఏ అదృష్టం అయితే వచ్చిందో, ఏ అవకాశం అయితే వచ్చిందో ఈ నా ఈ పాలమూరు బిడ్డలకు కూడా అదృష్టం అవకాశం రావాలి, ఈ తెలంగాణ పేద బిడ్డలకు అదృష్టం అవకాశం రావాలనే నేను ఏరి కోరి గురుకుల పాఠశాలలోకి వచ్చిన మిత్రులారా. అందుకొరకు వచ్చిన. ఒక కూలీ ఇంట్లో మళ్ళీ ఒక కూలీ పుట్టకూడదు, ఒక కళ్ళు గీత కార్మికుడి ఇంట్లో మళ్ళీ ఒక కళ్ళు గీత కార్మికుడు పుట్టకూడదు, ఒక ముదిరాజుల ముదిరాజుల కుటుంబంలో, చేపలు పట్టే కుటుంబంలో నువ్వు చేపలు పట్టడం తప్పు కాదు, కానీ అంతకన్నా గొప్ప పని నువ్వు ఇంకా ఏదైనా చేయగలిగితే అది చేసే అవకాశం నీకు వ్యవస్థ కల్పించాలని నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని మిత్రులారా. అందుకొరకే నేను గురుకుల పాఠశాలలు తీసుకున్నాను. పోయిన మొదటి రోజే నేను అక్కడున్న డిప్యూటీ సెక్రటరీ గారిని పిలిపించి, మేడం వీళ్ళకి ఏం తిండి పెడతారంటే, సార్ వెజిటేరియన్ పెడతాం, పప్పన్నం, సాంబారు, పెరుగు, రసం, అంతకు మించి ఇంకేం ఉండదంటే నేను బడ్జెట్ వివరాలు తీసుకురమ్మని చెప్పిన. బడ్జెట్ వివరాలు తీసుకొస్తే బడ్జెట్ వివరాలు డబ్బులు బాగానే ఉన్నాయి, పెట్టే దమ్ము ధైర్యం అక్కడ ఉండే ఆఫీసర్కు లేదు. నేను లెక్కలు తీస్తే ప్రతి సంవత్సరం నూట యాభై కోట్ల రూపాయలు వాపస్ గవర్నమెంట్కి పంపిస్తున్నారు. నిజానికి ఎవరి కోసం పోవాలి డబ్బు? పేద పిల్లల చదువు కోసం పోవాలి, వాళ్ళ పుట్టలోకి పోవాలి, వాళ్ళ బూట్ల కోసం పోవాలి, వాళ్ళ యూనిఫామ్ కోసం పోవాలి, వాళ్ళ పుస్తకాల కోసం పోవాలి. ఆ డబ్బులు అధికారులు మళ్ళీ గవర్నమెంట్కి పంపిస్తుంటే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి పోయి, సార్ ఖైదీల కన్నా ఘోరంగా పిల్లలు బతుకుతా ఉన్నారంటే వెంటనే ముఖ్యమంత్రి గారు ముప్పై ఎనిమిది రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి వెంటనే ఇస్తే ప్రతి వారం కూడా చికెన్, మటను, నెయ్యి, పాలు, పెరుగు అన్ని కూడా విద్యార్థులకు ఇచ్చి వాళ్ళని ప్రపంచ స్థాయి విద్య వాళ్ళకి ఇచ్చే అవకాశం నాకు వచ్చిందని నేను చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. గురుకుల పాఠశాలల్లో ఒక అమ్మాయి ఆరోగ్యం బాగాలేకపోతే ఇంటికి పోయింది. అమ్మాయి పేరు మమత. మమత ఇంటికి పోతే జ్వరం తగ్గడం లేదు. జ్వరం తగ్గకపోతే తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కాబట్టి వాళ్ళను ఆ మమతను తీసుకొని ఒక అడవిలోకి పోయి ఎవరో ఒక తెలిసిన వ్యక్తి ఉంటే ఆయనతో తాయెత్తు కట్టిస్తే ఆ జ్వరం తగ్గకపోగా జ్వరం మరీ ఎక్కువైతే మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్లో అమ్మాయిని జాయిన్ చేస్తే మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో చనిపోయింది అమ్మాయి. చివరికి తెలిసింది ఏంటంటే డెంగ్యూ జ్వరంతో చనిపోయింది. ఈ మమత చనిపోయిందని తెలిసిన వెంటనే నేను వరంగల్ వాళ్ళ ఇంటికి పోతే ఈ మమత ఎవరయ్యా అని చూస్తే, నేను వాళ్ళ కాలేజీకి పోయినప్పుడు సార్ నీలాగానే నేను కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతా, నా మార్కులు ఇవి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అని చూపించిన ఒక బిడ్డ మమత. నేను ఒక్కసారి ఆలోచించి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో చర్చించి వారి ముందు ప్రపోజల్ పెట్టి, సార్ ఈ పిల్లల తల్లిదండ్రులకు తెలియదు, ఈ పిల్లలకు ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందో తెలియదు, వాళ్ళ బాడీలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో వాళ్ళకు తెలియదు, అందుకొరకే మనం వీళ్ళందరి ఆరోగ్యాన్ని, లక్షలాది మంది బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఒక కమాండ్ సెంటర్, ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ప్రతి బిడ్డ కూడా మన దగ్గర ఆరోగ్యంగా ఉంటాడు చూద్దామంటే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పర్మిషన్ ఇస్తే మేము ఒక కంట్రోల్ రూమ్ పెట్టి లక్షలాది మంది బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడినాం. మళ్ళీ మమత లాంటి చావులు లేకుండా చూసిన మిత్రులారా గురుకుల పాఠశాలలో. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీరు నన్ను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పార్లమెంటుకు పంపిస్తే ఇక్కడున్న పెద్దలు నిరంజన్ రెడ్డి గారు మార్గదర్శనంలో, హర్షవర్ధన్ రెడ్డి గారి మార్గదర్శనంలో, అభిలాష్ రావు గారు పైన ఉన్న అందరి మార్గదర్శనంలో, మీ అందరి మార్గదర్శనంలో మీ గొంతుకను అవుతా అని నేను చెప్పడం కోసమే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నాకు వేరే ఎజెండా ఏమీ లేదు. పని నా బ్యాంక్ బ్యాలెన్స్ చూడండి, ఆన్లైన్ ఉంటుంది. నా బ్యాంకు బ్యాంకులో ఎంత డబ్బు ఉందో మీకు తెలుస్తుంది. నాకు రిటైర్ అయినప్పుడు నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు నెలకు.
ఒక పార్లమెంటు సభ్యునికి జీతం ఎంత? లక్ష రూపాయలు మాత్రమే. రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల జీతం వస్తున్నా ఏడు సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు మిగిలి ఉన్నప్పటికీ కూడా దాన్ని వదులుకొని మనందరి బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత ప్రజల భవిష్యత్తు కోసం నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చిన మిత్రులారా, బంగళాల కోసం కాదు, బెంజ్ కార్ల కోసం కాదు, మనందరి బిడ్డలకు బెంజ్ కార్లు ఇప్పించాలని నేను వచ్చిన మిత్రులారా. ఎర్ర బస్సులో తిరగలేని మన బిడ్డలు రేపు ఎయిర్ బస్సుల్లో తిరగాలి, విమానాల్లో తిరిగి విదేశాలకు పోవాలి అని చెప్పి ఒక గొప్ప కలను నిజం చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా. అంతకుమించి ఇంకొక ఆలోచన లేదు.